కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలకు చేసుకుంటారు కదా! అయితే అందరం కలుసుకొని అనుకున్నాం అనమాట. ఒకసారి ఎక్కడికన్నా వెళ్దామా అని సడన్ ప్లాన్ అనమాట ఇది. ఇంకా అందరం అనుకున్న తడువు ఏం చేసాము, పార్వతీ సమేత శ్రీ జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటారు కదా, అదేనండి నల్గొండలో ఉన్న చెరువుగట్టు. అక్కడికైతే వెళ్ళిపోయాము. మేము ఎనిమిది మంది గ్యాంగ్ అనమాట మాది. ఈ అక్క వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. అసలు నిజంగా చెప్తున్నాను, ఎంత ఎంజాయ్ చేశామంటే అసలు మాకు అల్ ఇంత ఏమీ అనిపించలేదు అసలు. చాలా బాగా అనిపించింది. అందులో ఈ అమ్మని చూస్తేనైతే ఇంకా నాకు ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే తనలో ఉన్నంత ఓర్పు కూడా నా లోపల లేదు. అయితే ఎంట్రన్స్ వెళ్ళగానే ముందు ఇలా ఉందన్నమాట. లోపలికి వెళ్ళగానే గుండంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని మంచిగా దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. నీళ్ళు చూడండి ఎంత చాలా ఉన్నాయో, వీళ్ళే అన్నమాట వాళ్ళందరూ. అయితే అక్కడ నుంచి దర్శనానికి వెళ్తే మాత్రం దేవుణ్ణి చూడగానే ఉన్న బాధలన్నీ మర్చిపోయి ఆయన్నే చూస్తూ ఉండిపోవాలా అనిపించింది. అంత బాగుందన్నమాట ఆ శివలింగము. ఈ శివలింగం చరిత్ర నాకు తెలిసింది, పరశురాముడు తండ్రి అయిన జమదగ్ని మహర్షిని కార్తవీర్యార్జునుడు చంపాడనమాట. అది ప్రతీకారంగా తను వాళ్ళ పరివారాన్ని మొత్తం అంటే సైనికులని అందరినీ చంపేశాడనమాట బల్ పరశురాముడు. అయితే ఆయన ఇంకా దానికోసం పశ్చాత్తాప చెంది ఇంకా శివుని కోసం తపస్సు చేస్తూ ఒక వంద ఎనిమిది లింగాలని స్థాపించాడంట. అందులో ఇప్పుడు ఫస్ట్ గర్భగుడికి వెళ్ళాం కదా, అదే అన్నమాట. అదొక చరిత్ర అలాగే ఉంది. అయితే మూడు గుట్టల పైన ఉన్న శివలింగం కోసం అయితే ఇట్లా మేము పైకి ఎక్కుతున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళాలి దారి, మెట్ల దారి చూడండి ఎంత ఒక సొరంగం లాగా అనిపించింది. ఫస్ట్ అయితే భయం వేసింది, మళ్ళీ తర్వాత శివయ్యని తలుచుకుంటూ వీళ్ళందరి ఎనర్జీతో పైకైతే ఎక్కేసాం. ఫస్ట్ అనుకున్నాను భయం వేస్తుంది అని, కానీ వీళ్ళందరూ అన్నారు ఓం నమ శివాయ అని జపం చేసుకుంటూ ఎక్కేద్దాము అనేసి. అలా అనుకుంటూ ఎక్కుతున్నామా, అక్కడ చూడండి అక్కడైతే నార్మల్ పాదాల దారి అనమాట, నడుచుకుంటూ వెళ్ళే దారి. అదైతే ఇంకా భయంకరంగా ఉంది. వీళ్ళందరం కలిసి ఇంకా పైకి ఎక్కుతున్నాము. ఒక స్టిల్ అయితే తీసుకుందామని తీసుకున్నాం. పైకెక్కిన తర్వాత శివలింగం ఇదనమాట. ఇంకా అక్క వాళ్ళందరూ పూజలు చేయించారు. అలా పాదుకలతో మంత్రం చెప్పి అతను వీపులో అలా కొడుతున్నాడు అనమాట, అన్నీ ఏదన్నా ఉంటే వెళ్ళిపోవాలనేసి. ఇంకా చూడండి పైనుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. దిగేటప్పుడైతే నిజంగా లిటరల్లీ మస్తు భయం వేసింది. ఇది వచ్చేసరికి శ్రీవారి తన స్వామివారి పాదాలు. మనకెప్పుడు శ్రీవారి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు తెలుసు. ఇక్కడ వచ్చేసరికి ఆయన పాదాలన్నమాట శివయ్యవి. అక్కడ దర్శనం చేసుకున్నాము. పైనుంచి లొకేషన్ మాత్రం ఇట్లుందనమాట. దిగడానికైతే చాలా భయం వేసింది. చూడండి ఎట్లా ఉన్నాయి, స్లోప్గా ఉన్నాయన్నమాట. ఇంకా దిగేటప్పుడైతే ప్రతి ఒక్క మెట్టు మెట్టుకి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ దిగాము. నాకైతే నిజంగా ఎంత భయం వేసింది. అక్కడే కింద కూర్చుండిపోయాను పంతులు పక్కన. చాలా నవ్వుకున్నాం అందరం దిగేటప్పుడైతే. ఇంకా నేను దిగుతుంటే మా ఎంబడి వచ్చిన దాంట్లో సరిత అని ఉంటుంది, తను ఎంత నవ్విపిస్తుందంటే అస్సలు చెప్పొద్దు. ఇంకా నన్ను అట్లా వీడియోలు తీస్తుంది, నువ్వు కుంటామెలాగా దిగుతున్నావు అనుకుంటూ. ఇంకా అందరం దిగేసాం కిందికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆకలేస్తుంది ఫుల్. అయితే కిందికి వచ్చాము. అక్కడ పార్వతీ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ కూర్చొని అందరం అయితే లంచ్ చేసుకున్నాము. ఎలా ఉంది వీడియో?